అల్లరి పిల్లవాణ్ణి చిన్నప్పుడు క్లాస్ లీడర్ చేస్తూ ఉండేవారు. అయ్యన్న పాత్రుడు గారిని ఇప్పుడు స్పీకర్ని చేయడం చూస్తుంటే అది గుర్తొస్తోంది అని పవన్ కళ్యాణ్ గారు కాస్త చమత్కారంగా మాట్లాడుతూ అసెంబ్లీలో నవ్వులు పూయించారు. అసలేంటి, ఏం జరిగింది? అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్గా ఎన్నికవడము, ఆయన రాజకీయ నేపథ్యము, చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారు, ఇవన్నీ కొన్ని విషయాలు మనం ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీతో కలిపి ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో విజయాన్ని సాధించింది, అందరికీ తెలిసిందే. కేవలం 11 ఎమ్మెల్యే సీట్లతో వైఎస్ఆర్సీపీ పార్టీ సరిపెట్టుకున్నటువంటి పరిస్థితి. అసెంబ్లీ మొదటి రోజు ముగ్గురు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు పర్సనల్ కారణాల వల్ల రాలేకపోయారు. వాళ్ళు తప్ప మిగతా అన్ని పార్టీలకు చెందినటువంటి అందరూ ఎమ్మెల్యేలు కూడా తమ ప్రమాణ స్వీకారాన్ని పూర్తి చేశారు. ఆ సందర్భంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కూడా ప్రమాణ స్వీకారం చేసి అప్పటికప్పుడే ఇమ్మీడియట్గా బయటికి వెళ్ళిపోవడము ఒక చర్చకు దారితీసింది. అంటే కాన్ఫిడెన్స్ లెవెల్స్ పోయినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ పరిస్థితి చూస్తుంటే కొంతమందికి జాలేస్తోంది, కొంతమందికి నవ్వు వస్తోంది, ఇక రకరకాలుగా ఉంది పరిస్థితి. రెండో రోజు అసెంబ్లీకి వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన వాళ్ళు ఎవరన్నా వస్తారా అని చెప్పి చూస్తే ఎవ్వరూ రాలేదు. వైఎస్ జగన్ పులివెందుల పర్యటన అని చెప్పి ఆయన అక్కడికి వెళ్ళిపోవడము, మిగతా ఎమ్మెల్యేలు ఎవ్వరూ కూడా అసెంబ్లీకి రాకపోవడము స్పష్టంగా కనిపించింది. ఆ విషయాన్ని కూడా పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో తను మాట్లాడినటువంటి ఉపన్యాసంలో కాస్త ఇండైరెక్ట్గా మాట్లాడుతూ ఎద్దేవా చేశారు. సభను సరిగ్గా నిర్వహించలేదు గత 5 సంవత్సరాలలో. సభలో పర్సనల్ వ్యాఖ్యలు, వ్యక్తిగత దాడి, వ్యక్తిగత దూషణలు, బూతులు ఇవన్నీ పరిపాటిగా మారింది. ఇప్పుడు అవన్నీ ఏమీ ఉండకుండా చక్కటి వాదనతో సభను ముందుకు తీసుకెళ్ళాలి. వాదన అంటే దాని అర్థం వ్యక్తిగతమైన విద్వేషాన్ని వెళ్ళగక్కడం కాదు, టాపిక్ మీద వాదించాలి అంతే తప్ప బూతులు మాట్లాడడం, వ్యక్తిగత దూషణ ఇవన్నీ చేయడం కరెక్ట్ కాదు. అంతకుముందు సభను ఆ విధంగా తయారు చేసి పెట్టారు. అందుకే మొహం చెల్లక వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి వాళ్ళు ఎవ్వరూ కూడా ఈరోజు రాలేదు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు తన ఉపన్యాసంలో మాట్లాడుతూ పొట్టి శ్రీరాములు గారిని గుర్తు చేశారు. భాషా ప్రయుక్త రాష్ట్రాలు భారతదేశంలో ఏర్పడడానికి మొట్టమొదటి కారణం పొట్టి శ్రీరాములు గారు. వారి వల్లే మనకు ఆంధ్రప్రదేశ్ అంటే ఈ తెలుగు వాళ్లకు ఒక ప్రత్యేకమైన రాష్ట్రం సిద్ధించింది అని చెప్పి పొట్టి శ్రీరాములు గారిని గుర్తు చేసుకున్నారు. చాలా డిగ్నిఫైడ్గా పవన్ కళ్యాణ్ గారి అసెంబ్లీ మొదటి ఉపన్యాసం అనేది సాగింది. చంద్రబాబు నాయుడు గారు ఆయనంటే అనుభవజ్ఞులు, ముఖ్యమంత్రి హోదాలో అంతకుముందు పనిచేశారు. నాలుగోసారి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో తన ప్రమాణ స్వీకారాన్ని మొదటి రోజు చేయడమే కాకుండా రెండో రోజు చాలా చక్కగా మాట్లాడుతూ అసెంబ్లీని సజావుగా సాగనివ్వాలి, అసెంబ్లీలో సమస్యలకు సంబంధించిన చర్చ జరగాలి, ప్రజలకు ఉపయోగపడే కొత్త కొత్త బిల్స్ ప్రవేశపెట్టాలి, కొత్త కొత్త చట్టాలు మనం తీసుకురావాలి. ఇంతకుముందు సభ అంటే వ్యక్తిగతమైన దూషణలు, దాడులతో చాలా దారుణంగా ఉండింది. అటువంటి పరిస్థితులు ఈ సభకు రాకూడదు. ఈ సభకు ఒక హుందాతనం అనేది ఉంది. ఆ హుందాతనాన్ని మనం ముందుకు తీసుకొని వెళ్ళాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చాలా చక్కగా తన ఉపన్యాసాన్ని చెబుతూ అలాగే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరికీ కూడా మార్గనిర్దేశనం చేసే ప్రయత్నం చేశారు. అంటే ఏ విధంగా సభలో ఉండాలి, ఏ విధంగా సభను మనం ముందుకు తీసుకెళ్ళాలి అన్న ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేశారు. దాంతోపాటు అయ్యన్న పాత్రుడు గారిని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మిగతా సభ్యులు అప్రిషియేట్ చేయడం ప్రత్యేకంగా మనం మాట్లాడుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ యొక్క మూడవ శాసనసభ సభాపతిగా Chintakayala Ayyanna Patrudu గారు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అయ్యన్న పాత్రుడు గారి పేరును ప్రొటెం స్పీకర్ బుచ్చయ్య చౌదరి గారు ప్రకటించారు. నూతన స్పీకర్గా అయ్యన్న పాత్రుడు గారు బాధ్యతలు స్వీకరించారు. ఆయనను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పక్ష నేతలు అందరండి గౌరవప్రదంగా ఆయనను తీసుకొని వెళ్ళి ఆ సభాపతి స్థానం, ఆ కుర్చీ ఉంటుంది కదా, అక్కడ కూర్చోబెట్టారు. అంటే ఒక రెస్పెక్ట్తో వీళ్ళందరూ ఆయనను అక్కడ తీసుకొని వెళ్ళి చాలా గౌరవంగా అక్కడ కూర్చోబెట్టారు. ఒక హుందాతనాన్ని ప్రదర్శించారు. అయితే ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు రారు అన్న విషయం మొట్టమొదటి రోజే అర్థమైపోయింది. ఆయన అట్నుంచటే పులివెందుల వెళ్ళడము అదంతా కూడా వార్తలలో వచ్చేసింది. సో రారు అన్న విషయం అర్థమైపోయింది. అయితే అనకాపల్లి జిల్లా నర్సీపట్నం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా అయ్యన్న పాత్రుడు గారు ఎంపికయ్యారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళిద్దరూ ఈరోజు అసెంబ్లీలో చెప్పినట్టుగా 4 దశాబ్దాలకు పైగా రాజకీయ అనుభవం అయ్యన్న పాత్రుడు గారికి ఉంది. 1983లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించినప్పుడు, అంటే నందమూరి తారక రామారావు గారు 1982లో పార్టీ పెట్టి 1983లో తెలుగుదేశం పార్టీ తన జెండాను పాతినప్పుడు అప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నారండి అయ్యన్న పాత్రుడు గారు. అంటే తెలుగుదేశం పార్టీ పుట్టుక జరిగిన సందర్భంగా ఎవరెవరైతే ఉన్నారో, ఎవరెవరైతే అప్పుడు ఎమ్మెల్యేలుగా గెలిచారో అందులో అయ్యన్న పాత్రుడు గారు ఉన్నారు. సో అప్పటి నుంచి పార్టీకి అన్ని విధాలుగా అండగా నిలిచారు. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారి కంటే ఎక్కువ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి అయ్యన్న పాత్రుడు గారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. తెలుగుదేశం పార్టీ పుట్టిన సమయంలో చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఆ తర్వాత కదా వచ్చింది. బట్ అయ్యన్న పాత్రుడు గారికి టీడీపీలో చంద్రబాబు నాయుడు గారి కంటే ఎక్కువ అనుభవం ఉంది. ఆ అనుభవాన్ని గుర్తించారు, గౌరవించారు చంద్రబాబు నాయుడు గారు కూడా. మొన్న మధ్య మంత్రుల పేర్లు ప్రకటించినప్పుడు కొంతమంది ఈ తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వాళ్ళు కూడా ఈ ఉబలాటం ఆపుకోలేని వాళ్ళు, ఆవేశపడే బ్యాచ్లు, సుందరానికి తొందర ఎక్కువ బ్యాచ్లు ఉంటాయి కొన్ని. ఫేస్బుక్లో అక్కడక్కడ నేను చూశాను. వీళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారిని అటు తిట్టలేక ఏమనలేక తమ మనసులో ఉన్నదంతా వెళ్ళగక్కుకునే ప్రయత్నం చేశారు కొంతమంది టీడీపీ ఫ్యాన్స్. కొంతమంది, అందరు కాదు కానీ కొంతమంది. చెప్పాను కదా సుందరానికి తొందర ఎక్కువ బ్యాచ్లు ఉంటాయని. అయ్యన్న పాత్రుడు 40 ఏళ్లకు పైగా రాజకీయ అనుభవం ఉంది టీడీపీలో, అయ్యన్న పాత్రుడికి మంత్రి పదవి ఇయ్యలేదు అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా ఏంటేంటో రాయడం మొదలెట్టారు. ఆ సందులో దొరికింది కదా అని చెప్పి భారతీయ జనతా పార్టీని తిట్టడం ఏంటేంటో చేశారు. చూశాక అనిపించింది ఎలాంటి వెధవలు తయారయ్యారా బాబు సోషల్ మీడియాలో అని చెప్పి. కొంచెం టైం ఇవ్వాలి కదా చంద్రబాబు నాయుడు గారికి, అప్పుడే వెంటనే మీద పడిపోవడం. అయ్యన్న పాత్రుడు గారికి ఒక మంచి పాత్రను, ఒక మంచి పదవిని, సభాపతి పదవిని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు అని అంటే చాలా పెద్ద గౌరవాన్ని, చాలా గొప్ప గౌరవాన్ని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు అయ్యన్న పాత్రుడు గారికి. అయ్యన్న పాత్రుడు గారు అండి నర్సీపట్నం నుంచి ఆయన గెలుస్తూ వచ్చారు. అయ్యన్న పాత్రుడు గారు 5 సార్లు మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారు. ఈవెన్ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఉపన్యాసం మీరు తీసుకున్నా, పవన్ కళ్యాణ్ గారి అసెంబ్లీ ఉపన్యాసం మీరు తీసుకున్నా, అందులో వారిద్దరూ చెప్పారు అయ్యన్న పాత్రుడు గారు సాంకేతిక విద్య, క్రీడలు, రహదారులు, భవనాలు, అటవీ, పంచాయతీరాజ్ లాంటి అత్యంత కీలకమైన శాఖలలో మంత్రిగా బాధ్యతలు సక్రమంగా, సమర్థవంతంగా, నిజాయితీగా నిర్వర్తించినటువంటి అనుభవం అయ్యన్న పాత్రుడు గారికి ఉంది. 1983 నుంచి ఇప్పటి వరకు అండి 10 సార్లు అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేశారు. 2 సార్లు పార్లమెంట్ ఎన్నికల్లో అయ్యన్న పాత్రుడు గారు పోటీ చేశారు. నర్సీపట్నం నుంచి అండి వరుసగా గెలుస్తూ వచ్చారు. అయితే ఆయనకు దెబ్బ కూడా తగిలింది. దెబ్బ తగిలినప్పుడు కూడా ఆయన ఏమి టీడీపీని వదిలేసి వెళ్ళిపోలేదు. దెబ్బ తగలడము అని అంటే 2019 ఎన్నికల్లో అండి నర్సీపట్నం పెట్ల ఉమాశంకర్ గణేష్, ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచారు. ఈ ఉమాశంకర్ గణేష్ గారు అంటుంటే నాకు పూరి జగన్నాథ్ గారి సోదరుడా, I don't know, but Ayyanna Patrudu గారి పేరేమో మనకు తెలుసు. అయ్యన్న పాత్రుడు గారు గెలుస్తారా ఓడతారా చూసాం. కానీ 23,366 ఓట్ల తేడాతో 2019 ఎన్నికల్లో వారు ఓడిపోయారు. దాదాపు అన్నే ఓట్ల తేడా, అంటే కొంచెం ఎక్కువ, 24,676 ఓట్లతో సేమ్ పెట్ల ఉమాశంకర్ గణేష్ గారిని ఓడించారు అయ్యన్న పాత్రుడు గారు 2024లో. సో ఓటమి ఎదుర్కొన్నప్పుడు కూడా అయ్యన్న పాత్రుడు గారు ఏమి టీడీపీని వదిలేసి ఆయన వెళ్ళిపోలేదండి, ఉన్నారంతే, ఖచ్చితంగా టీడీపీలో ఉన్నారు. అంతెందుకు అంతకుముందు కూడా 2009 ఎలక్షన్స్లో నర్సీపట్నం నుంచి పోటీ చేశారు. బోలెం ముత్యాల పాప కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తే వారి చేతిలో అయ్యన్న పాత్రుడు గారు ఓడిపోయారు 2009లో కూడా నాకు గుర్తుంది. బట్ అయ్యన్న పాత్రుడు గారు ఎక్కడికి వెళ్ళలేదు, ఓడినా గెలిచినా ఏం జరిగినా టీడీపీలో అలాగే ఉన్నారండి. అది చాలా చాలా గొప్ప విషయం. ఇంకా మంత్రిగా ఆయన పనిచేసినప్పుడు ముఖ్యంగా అరిలోవా ఔషధ మొక్కల పెంపకానికి సంబంధించి ప్రత్యేక నిధులు కేటాయించడము, ఇవన్నీ కూడా చాలా అప్పట్లో వార్తల్లో వస్తూ ఉండేవి. సో అయ్యన్న పాత్రుడు గారికి ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్గా చాలా మంచి పదవి దక్కింది. వారి భార్య పేరు పద్మావతి గారు. వారికి ఇద్దరు కుమారులు ఉన్నారు, విజయ్, రాజేష్ అని చెప్పి. సో విశాఖపట్నం ఆ చుట్టుపక్కల ప్రాంతాలలో అండి, నర్సీపట్నంలో వారు జన్మించినప్పటికీ ఆ చుట్టుపక్కల ప్రాంతాలలో మొత్తం అండి అయ్యన్న పాత్రుడు గారికి మంచి పేరు అనేది ఉంది రాజకీయ నాయకుడిగా. సో పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు, నేను మొదట్లో చెప్పినట్టు అయ్యన్న పాత్రుడు గారు విమర్శలు చాలా పదునుగా ఎక్కువ పెడతారు. రిషికొండను గనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ ప్రభుత్వం గనక చెక్కి పారేశారే, రిషికొండను చెక్కి పారేసినట్టుగా అయ్యన్న పాత్రుడు గారు తన విమర్శలను చెక్కినట్టుగా పదునుగా ఉత్తరాంధ్ర ఆ యాసలో, ఉత్తరాంధ్ర మాండలికంలో ఉతికి ఆరేసేవారు. విమర్శలను అసలు పదునుగా ఎక్కుపెట్టేవారు, తిట్టేవారు, ప్రత్యర్థులను వాళ్ళ లోపాలను, వాళ్ళు చేసే తప్పులను ఉతికారేస్తూ ఉండేవారు అయ్యన్న పాత్రుడు గారు. అటువంటి అయ్యన్న పాత్రుడు గారు ఈరోజు తిట్లు తిట్టడం మానేయాల్సిన పరిస్థితి వచ్చింది అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు సరదాగా వ్యాఖ్యానించారు. అంటే ఎందుకంటే శాసనసభలో హుందాగా సాధ్యమైనంత వరకు మౌనంగా కూర్చోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది స్పీకర్ పరిస్థితి. ఉతికి ఆరేస్తూ ఒక రేంజ్లో లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చే విధంగా దూకుడుగా ఉండే అయ్యన్న పాత్రుడు గారు ఈరోజు చాలా హుందాగా మౌనమునిలాగా ప్రశాంతంగా గమనిస్తూ సభలో ఎవరైనా సరే హద్దులు దాటితే వాళ్లను కంట్రోల్ చేయాల్సినటువంటి పదవిలోకి వచ్చి కూర్చున్నారు. సో పవన్ కళ్యాణ్ గారు చాలా చమత్కారంగా ఇదంతా కూడా వ్యాఖ్యానించారు. ఇక మరో ఆసక్తికరమైన అంశం చెప్పుకొని ముగిద్దాం. RRR, అదే అండి రాజుగారు, రఘురామకృష్ణరాజు గారు, ఆయన చాలా సరదాగా ఆయన మాట్లాడుతూ ఒక రకంగా ర్యాగింగ్, బ్యాటింగ్ ర్యాగింగ్ చేసినట్టుగా మొదలెట్టారు. ఆయన నిలబడి, అధ్యక్ష అయ్యన్న పాత్రుడు గారు, మీకు అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను సభాపతిగా ఎన్నికైనందుకు. వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి వాళ్ళు ఎవరు రాలేదు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన నిన్న సభలోకి అడుగుపెట్టి కేవలం 11 మంది ఎమ్మెల్యేలతో అడుగుపెట్టి ఓ పక్కన కూటమి ఎమ్మెల్యేల సంఖ్యను మొత్తం చూసి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోయి జగన్కి ఆయన ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ఆయన పేరును కూడా మర్చిపోయినటువంటి పరిస్థితి. తుత్తు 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 అని చెప్పి మొదలెట్టాడు జగను, ఆయన పేరే మర్చిపోయాడు. అలాంటి దారుణమైన పరిస్థితుల్లోకి వైఎస్ఆర్సీపీ పార్టీ పడిపోయింది. అదిగో చూస్తున్నారు కదా, అక్కడ మొత్తం ఖాళీగా కనిపిస్తున్నాయి సీట్లన్నీ. వాళ్ళు నిన్న కూర్చున్నటువంటి ఆ 11 సీట్లు సభలోకి అడుగుపెట్టి మొత్తం మాదే కదా సభ అన్నట్టుగా వచ్చేశారు. కానీ కూటమి యొక్క నెంబర్ చూసేసరికి వామ్మో అని చెప్పి అనుకున్నారు. మోహన్ జిల్లాగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి రాలేదు అని చెప్పి RRR ఒక రేంజ్లో ర్యాగింగ్ మొదలెట్టాడు. ఆయన కోణంలో ఆయన శైలి ఒకటి ఉంటుంది కదా, ఆ టైపులో ఒక రకంగా బ్యాటింగ్ అనమాట. సో మొత్తానికండి సభ సజావుగా సాగింది. పవన్ కళ్యాణ్ గారు అయితే ముఖ్యంగా భాషకు సంబంధించి మాట్లాడారు. బూతులు రాకుండా ఉండే రకంగా మాట్లాడండి, పర్సనల్ వ్యాఖ్యలు, వ్యక్తిగతమైన దాడులు, వ్యక్తిగతమైన విషయాలు ఇవన్నీ చేస్తూ బూతులు, బూతు గెస్చర్స్ ఇట్లాంటివి ఏవి కూడా సభలో చేయకండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. ఎందుకనంటే అండి, అంతకుముందు సభలో మీరు కొంతమందిని చూడొచ్చు. ఎమ్మెల్యే రోజా గారు, చాలా దారుణంగా ఈయన ప్రతిపక్ష నాయకుడా పనికిమాలిన నాయకుడా అని చెప్పి నేను అడుగుతున్నాను అధ్యక్ష అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి మీద, అంటే ఒక రకంగా చంద్రబాబు నాయుడు గారు అంటే దారుణంగా ర్యాగింగ్ చేసినటువంటి పరిస్థితి. 23 మంది ఎమ్మెల్యేలను పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు కూర్చున్నారు, మాట్లాడే అవకాశము లేదు. పైగా అధికారానికి చెందినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ 2019 నుంచి 24 మధ్యలో చాలా దారుణంగా ర్యాగింగ్ చేసిన పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు దాదాపు 2-2.5 సంవత్సరాల నుంచి అసెంబ్లీ గడప తొక్కలేదు. 2021లో వారు చెప్పారు, మళ్ళీ నేను ముఖ్యమంత్రి అయిన తర్వాతే నేను అడుగు పెడతాను అసెంబ్లీలో అని చెప్పి చెప్పారు. దాదాపు చంద్రబాబు నాయుడు గారు ఏడ్చినంత పని చేశారు. ఏడ్చినంత పని ఏంటండి, ఏడ్చేశారు బయటకు వచ్చి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి పర్సనల్ విషయాలను అవన్నీ మాట్లాడుతూ అనవసరమైనటువంటి విషయాలను చాలా వ్యక్తిగతమైన దాడి చేశారు. ఆయన భార్యను కించపరిచే విధంగా మాట్లాడడం, నారా లోకేష్ పుట్టుక గురించి చాలా దారుణంగా మాట్లాడారు కొంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు. సో ఇవన్నీ అండి సభలో జరిగాయి. సభ యొక్క హుందాతనం అనేది ఓవరాల్గా చూస్తే దెబ్బతిన్నటువంటి పరిస్థితి పోయిన 5 ఏళ్లలో. సో దాన్ని తిరిగి తీసుకురావాలి అని చెప్పి మరి ప్రయత్నం చేద్దాము అన్న కోణంలో తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన కానీ, భారతీయ జనతా పార్టీ కానీ ఉన్నట్టుగా మనకు కనిపిస్తోంది. చూద్దాం, ముందు ముందు కూడా ఇదే కోణంలో తీసుకెళ్తే మంచిది. కాకపోతే అండి, అవతల ప్రతిపక్షంలో 11 మంది మాత్రమే ఉన్నారు. ప్రతిపక్షం అని చెప్పడానికి కూడా లేదు అక్కడ, ప్రతిపక్ష హోదా కూడా లేదు వాళ్ళకి. ప్రతిపక్ష హోదా అవన్నీ ఉంటే ముందు వరుసలో ఒక సీట్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. ఎక్కడో వెనక బెంచ్లో కూర్చొని టైం ఇచ్చినప్పుడు మాట్లాడాల్సినటువంటి పరిస్థితి వైఎస్ఆర్సీపీ పార్టీ పరిస్థితి. అంత తక్కువకి పడిపోయింది వాళ్ళ ఎమ్మెల్యేల సంఖ్య. సో మొత్తం ఓవరాల్గా ఇక టీడీపీ, జనసేన, బీజేపీ ఆ కూటమే, అందులో ఎక్కువగా టీడీపీ పెద్ద పాత్ర పోషించేటటువంటి పరిస్థితి ఉంది, పెద్దన్న పాత్ర. సో ఆబ్వియస్గా అండి వాళ్ళకి కావాల్సిన బిల్స్, చట్టాలు మొత్తం టక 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 టీడీపీ అనుకున్నదా అయిపోతూనే ఉంటుంది. సో అంత మ్యాండేట్ ప్రజలు ఇచ్చారు. సో రాబోయే 5 సంవత్సరాల కాలాన్ని మరి ఏ విధంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఆంధ్రప్రదేశ్లో సద్వినియోగం చేసుకొని ప్రజలకు మంచి చేస్తాయో వేచి చూడాల్సిందే. ఎందుకంటే ఈ 5 ఏళ్ల తర్వాత ఇంక ఎక్స్క్యూజ్ ఉండదు టీడీపీకి, మేము అజ్జేలేపోయాము, నో ఎక్స్క్యూజ్ అండి, నో ఎక్స్క్యూజ్. ఖచ్చితంగా ఈ 5 ఏళ్ల సమయాన్ని సద్వినియోగం చేసుకొని మంచి రాజధానిని నిర్మించాల్సినటువంటి బాధ్యత ఉంది. రాజధానిని కనుక ముందుకు తీసుకెళ్లారా, పోలవరం ప్రాజెక్టుని కంప్లీట్ చేసే డైరెక్షన్లోకి తీసుకెళ్లారా, అయిపోయింది. 2 పెద్ద పనులు చేసినట్టుగా అవుతుంది. సో చూద్దాం మరి ఏం జరుగుతుందో. అది విషయం. ధన్యవాదాలు.